శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో 32వ రోజు సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో దాడిశెట్టి వెంకన్న ధర్మపత్ని జ్యోతిచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం 41 రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
భవామహే కవిం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్పర్మన్హోతభిస్సేదాదుం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా భక్తమాస విజ్ఞప్తి, మన వాగుసెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి నందు ఈరోజు మనకి 32వ రోజు స్వామివారు అయ్యా మీ ఇంటి పేరు దాడిశెట్టి అచ్యుతరావు గారు, దాడిశెట్టి వెంకన్న, జ్యోతి దంపతుల చేత ఈరోజు అయ్యప్పలకి శివస్వామి భవానీలకు అన్న సందర్భ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో, అఖండ ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయ్యప్ప స్వామి కటాక్ష అలవేళ ఉండాలని స్వామివారు కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి అయ్యా పార్క్ తీసుకోండి మీరందరూ.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
అయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసశర్మ అండి. మన వాగుసెంటర్ వేంచేస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు ఈ రోజు 32వ రోజు. ఇంటి పేరు ఏంటి గురుగారు?
దాడి చిట్టి. దాడి చిట్టి.
దాడి చిట్టి.
వెంకన్న.
వెంకన్న భార్య జ్యోతి దంపతుల చేత ఈరోజు అనుసరణ కలుగుతుంది.
జ్యోతి.
ఈ కుటుంబం చల్లగా ఉండి వినాయకుడు, అయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి, దుర్గా మల్లేశ్వర స్వామి కటాక్షాలు, అలాగే ఇక్కడ క్షేత్రపాలక ఆంజనేయ స్వామి అండి. ఈ కటాక్షాలు ఎల్లవేళ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.